జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ముందుగా ఈ వీడియోలో మీకు తెలియపరిచేటటువంటి రాశి మకర రాశి. ఈ మకర రాశి కలిగిన వారికి జులై మాసమైనటువంటి ఈ 7వ నెలలో ఈ రాశి కలిగిన వారి యొక్క ప్రేమకు సంబంధించినటువంటి ఫలితాలు, ప్రేమికులలో ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి అంశాలలో ఏ ఏ విధానమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, స్త్రీ పురుషులు ఇరువురి యొక్క ప్రేమకు సంబంధించిన అంశాలు, భార్యాభర్తల ప్రేమకు సంబంధించిన అంశాలు, కొంతమంది వివాహేతర సంబంధించినటువంటి వివాహమైన వాళ్ళలో కూడా కొంతమంది వివాహేతర సంబంధించినటువంటి ప్రేమకు సంబంధించిన ఫలితాలన్నింటిని కూడా పూర్తిగా గమనించి ఈ 7వ నెల అయినటువంటి జులై మాసం 1వ తారీఖు మంగళవారము షష్ఠితో మొదలుకొని 31వ తారీఖు గురువారము సప్తమితో ముగిసేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో, పైగా ఇది ఆషాఢ మాసం కూడా 24 వరకు, అంటే 24 అమావాస్య వరకు ఆషాఢ మాసం కూడా కాబట్టి ఈ సమయకాలం వరకు ఈ రాశి కలిగిన వారి యొక్క ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి పూర్తి విశేషాలని కొన్ని విషయాల వారీగా మీకు వివరణ తెలియపరుస్తాను. చూస్తున్న ప్రేక్షకులు దీని గురించి తెలుసుకోవాల్సినటువంటి అంశాలు ఏదైతే మీకు నేను తెలియపరుస్తుంది ఉందో అది మీ ప్రస్తుత ప్రజెంట్ కాలంలో ఏదైనా జరుగుతూ ఉంటే దాన్ని ఆచరణలో పెట్టుకొని అటువైపున వెళ్లకుండా ఉండేదానికి ప్రయత్నం చేయండి. అంతేకాని ఒకవైపు చెబుతున్నా కానీ మీరు ఒకవైపు ఇష్టం వచ్చినట్టుగా చేసుకుంటూ వెళ్తే సమస్యల్లో పడడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. అది గుర్తుంచుకొని చేసుకోండి. ముఖ్యంగా ఈ సమయకాలంలో ప్రేమికుల మధ్య కానీ, స్త్రీ పురుషుల ఇరువురు మధ్య కానీ, అది వివాహేతర బంధం కావచ్చు, యువత యువకులలో కావచ్చు, భార్యాభర్తల్లో కావచ్చు, పెళ్ళైన వాళ్ళలోనే ఉండొచ్చు. ఏదేమైనా మీ మధ్యలో కొంతమంది మధ్య వ్యక్తులు పుట్టుకురావటము, మిమ్మల్ని విడతీయటానికి కొంతమంది వ్యక్తులు కొత్త పాత్రలు ధరించటము, అలాగే మీ ఇరువురు మధ్యన కొన్ని చెప్పుడు మాటలు చెప్పి ప్రశాంతంగా ఉన్నటువంటి మిమ్మల్ని అగమ్య గోచరంలో పడేసేటటువంటి ప్రత్యామ్నాయాలు కొంతమంది మానవుల వలన, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, నరుల వలన మనిషి మనిషి వలనే ఏడుపు మొదలవుతుందన్నట్టుగా మీకు మనుషుల వలనే మీ స్థితిగతులు, మీ యొక్క పరిస్థితులు అన్నీ కూడా చేయి దాటిపోయి అనవసరమైనటువంటి ఆపదల్లో పడి ప్రశాంతంగా ఉన్నటువంటి స్థితుల నుంచి మనశ్శాంతి పోగొట్టుకున్నటువంటి పరిస్థితుల వైపు వెళ్ళేటటువంటి ప్రయత్నాలు ఈ సమయకాలంలో జరిగేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. దాన్ని బట్టి మీరేమిటంటే ప్రతి చిన్న విషయానికి ఇరువురు మధ్య సమస్యల్ని తెచ్చుకోవడానికన్నా తెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే సమస్య వచ్చేదానికన్నా దాన్ని రాకుండా చూసుకోవడం ముఖ్యం. అలాగే స్త్రీ పురుషుల మధ్య అయినా, ప్రేమికుల మధ్య అయినా, వివాహమైనటువంటి వారి మధ్య ఉన్న అక్రమ సంబంధాల మధ్య బంధమైనా కూడా ఏ విషయమైనా మీరు ఇరువురు కూర్చొని సంభాషణ చేసుకోవటమే తప్ప మధ్య వాళ్ళ మాటలు విని అది నిజమే కదా అని చెప్పి ఊహాజ్ఞానాలతో మీరు సొంతగా మీరు ఊహించుకునే పరిస్థితులు ఉన్నట్టయితే తప్పకుండా మీరు బాధపడటము, ఏడవటము, రోడ్డున పడేటటువంటి మార్గం జరగటం జరుగుతుంది. ఎందువలన అంటే మధ్య వారి యొక్క మాటల వలన, కొంతమంది మిమ్మల్ని విడతీయటానికి చేసే ప్రయత్నాల వలన ఎప్పుడైతే ఇరువురు మధ్య బంధం కలుస్తుందో అంతకుముందు వారి బంధం కలుపుకోవాలనుకునే వాళ్ళు కానీ, లేదంటే వారిని విడగొట్టాలనుకునే కొంతమంది బాధ్యత కలిగిన వాళ్ళు కానీ, కుటుంబీకులు కానీ, ఇంట్లో వాళ్ళు కానీ ఎవరైనా చేయొచ్చు. అటువంటి పరిస్థితుల వలన విడిపోయే మార్గాలు రాకోకుండా తగిన జాగ్రత్త చూసుకోవటం మంచిది. అంటే వస్తుంది కాబట్టి చెప్పాను, కానీ మీరు ఏ పరిస్థితుల వల్ల ఏ ధర్మంలో ఏ న్యాయంలో ఉన్నారనే సంగతి మనకు తెలియదు. కానీ ఉన్న విషయం అయితే ఈ పరంగా ఉంటుంది. ఇటువంటి పరంగా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక రెండో అంశంలో ఏంటంటే ముఖ్యంగా ఈగోకు వెళ్ళటము, ఎదుటి వారిని డామినేషన్ చేయాలని చేయటము, చిన్న చిన్న మాట కూడా పడకోకుండా ఉండటము, మనం ఏదో రాజాగారి ఫ్యామిలీ, రాయల్ ఫ్యామిలీ అని చెప్పి ఏదో విధంగా ఆ పెద్ద పెద్ద బిల్డప్లు కొట్టి పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఏదో హెచ్చరికిపోయి లేనిపోయింది తెచ్చి ఎత్తుని పెట్టుకోవటం, ఈ తరహా ప్రయత్నాలు చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. అవన్నీ కూడా మీరు మీ అంతటా మీరే పోయి నిప్పుల గుండంలో పడినట్టుగానే ఉంటుంది. కాబట్టి ఆ తరహా పనులు కూడా మానుకుంటాం మంచిది. అనుమానం కూడా పడకూడదు. అనుమానం విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం అనుమానం పడే పరిస్థితి ఉన్నా మనం అనుమానం పడుతున్నాం అనేది అవతల వాళ్ళకి అర్థం కాకుండా ఉండేటట్టుగా చూసుకోగలిగితేనే మీకు మంచిది. ఇక కొంతమంది ప్రేమించుకున్నటువంటి వారు, గతంలో దూరమైన వారు తిరిగి కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు కాస్త అంతంత మాత్రంగానే తప్ప పెద్దగా శుభప్రదంగానే ఏమీ లేవు. అలాగే దూరమైన వారు తిరిగి కలుస్తారా అనే అంశంలో పరిశీలన చేసినా అంతగా మీకు పెద్దగా ఈ సమయకాలం మీకు అనుకూలంగా అంత మీ స్థితిగతి ప్రభావం మీకు కరెక్ట్ అయ్యేటట్టుగా పెద్దగా కనబడుతుంది లేదు. కాబట్టి ఇంకొంత సమయం వేచి చూడటం తప్పదు. మీ మనసులో ఉన్న ప్రేమను తెలియచేయటానికి ఈ సమయం కూడా మీకు అనుకూలంగా లేదు. ఒకవేళ మీరు ప్రేమిస్తున్న విషయం పెద్దలు తెలియచేయడానికి వారి నుంచి మీకు పాజిటివ్గా రాదు. కాబట్టి అది కూడా కాస్త వరకు పోస్ట్ పోన్ చేయటం మంచిది. ఇక మొత్తం మీద పెద్దవాళ్ళ నుండి గతంలో విడిపోయినటువంటి వారు, తర్వాత పెద్దవాళ్ళు ఒప్పుకోక దూరమైనటువంటి వారు, కొన్ని ప్రేమకు సంబంధించి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులను ఒప్పించలేక విడిపోయినటువంటి వారికి ఈ సమయకాలంలో మాత్రం ఆనాడు దూరమైన వారు తిరిగి ఎదురుపడే ప్రయత్నాలు మాత్రం కొన్ని జరగచ్చు. ఇకపోతే ఈ రాశి కలిగినటువంటి వారికి ముఖ్యంగా ఈ జులై మాసమైనటువంటి 7వ నెలలో గత కొంతకాలంగా భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు, ఇబ్బందులతో కోర్టుకు ఎక్కుతూ, కేసులు పడుతూ, స్టేషన్ల చుట్టూ తిరుగుతూ, పర వ్యక్తులు, పరస్త్రీల స్నేహాలు, పరాయి వ్యక్తుల స్నేహాలతో స్త్రీ పురుషులు ఇరువురు కూడా ఒకరికొకరికి సంబంధం లేకుండా, లేదా అత్తామామల వలన, కుటుంబ పరిస్థితుల వలన, కొంతమంది కుటుంబంలో చేసేటటువంటి కొన్ని చెడు కార్య ప్రభావాల వలన భార్యాభర్తల మధ్య విడిపోయి ఇబ్బందులు పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీరు కొంతమంది కేసులు, కొట్లాటలు, గొడవలు, సమస్యలు అని ఈ తరహా సంబంధించినటువంటి వ్యవహారాలు తిరుగుతున్నవి ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ సమయకాలంలో కాస్త అనుకూలంగా మారటము, భార్యాభర్తల మధ్యలో కొంత బంధం ఏర్పడటము, దూరం అవుదాం అనుకున్నటువంటి వారు కూడా దగ్గర కలిసేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలం మీకు అనుకూలంగా మారతాయి. కాబట్టి భార్యాభర్తల సంసార సౌఖ్యతలో మాత్రం మీకు ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే వాటిని సరిచేసుకునే ప్రయత్నాలు ఎవరైనా ఉన్నా ఈ రాశి కలిగిన వారు ఈ సమయకాలంలో చేసుకోండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. అలాగే కొన్ని వివాహేతర సంబంధాలు, అంటే వివాహమైన వాళ్ళు చేసే వివాహేతర సంబంధాలు, వివాహం కాని స్త్రీ పురుషులు చేసేటటువంటి ప్రేమ పరిస్థితులు, అలాగే ఈ రెండు విషయాలలో కూడా ఈ సమయకాలంలో మీకు కొంతవరకు పెద్దవాళ్ళ నుంచి మీకు ప్రేమించినటువంటి సపోర్టు లేకపోవటం వల్ల అయినా ఉండొచ్చు, లేదంటే మీ ఇద్దరి వ్యక్తిగత జీవితాల్లో ఒకరి మీద ఒకరికి బాధ్యత విధానము, పొజిషన్స్, ఉద్యోగాలు పర్ఫెక్ట్గా లేకపోవటం అని అయి ఉండొచ్చు. కాస్త వరకు ప్రేమికుల మధ్య విడబాటు అయ్యే ప్రమాదము, తర్వాత విడిపోయేటటువంటి పరిస్థితులు అధికంగా కూడా ఈ సమయకాలంలో ఉన్నాయి. కాబట్టి చాలామంది ప్రేమికులలో కొంతమంది ఏదైతే ఎదుటివారిని నమ్మి ఇష్టపడి ప్రేమించిన తర్వాత కూడా అది పూర్తిగా ప్రేమ వరకు తీసుకెళ్ళలేని పరిస్థితులు కొన్ని ఎదుటివారిని నమ్మి మోసపోయి జరుగుతాయి. మరి కొందరు ఉద్యోగాలలో, ప్రైవేట్ రంగాల్లో, IT రంగాల్లో, గవర్నమెంట్ రంగాల్లో ఇలా ఉద్యోగాలు చేస్తూ అక్కడ ప్రేమలు ఏర్పడి కులమతాలతో సంబంధం లేకుండా ఒకరి మధ్య ఒకరికి ఇష్టం ఏర్పడిన తర్వాత కొన్ని రోజుల తర్వాత వారితో కలిసి స్నేహాలు చేసినాక ఒకరు ఉద్యోగంలో ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగం చదువుకుంటూ అక్కడ పరిచయాలు ఏర్పడినైనా అయి ఉండొచ్చు, బంధుమిత్రులు అనే పరిచయాలైనా కానీ, బతుకుదేవుడి దగ్గర కానీ, సాఫ్ట్వేర్లో కానీ, IT రంగంలో ఇలాంటి ఏమైనా సరే చాలామంది ఈ పరిస్థితుల సమస్యల్లో పడిన తర్వాత కొంతమంది బయటికి చెప్పుకోలేని బాధలు కొన్ని మనసులో పడే వేదన పడేవి. తర్వాత కొంతమంది బయటకు చెప్పుకోవడానికి కూడా వారిని మర్చిపోలేక వారి గురించి ఎదురు చూసేవి కొన్ని. తీరా ఫస్ట్ ఇష్టపడేటప్పుడేమో ఇష్టం అనుకోని కలిసి జీవనం చేయటము, తర్వాత కలిసి స్నేహం చేయటం కొన్ని. తీరా పెళ్ళికి వెళ్ళే సమయానికి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదనో, అమ్మగారు ఒప్పుకోవట్లేదనో, కుటుంబ పరిస్థితులు బాగాలేదని ఇలా చెప్పి తప్పించుకొని దారు తప్పించుకొని పోయేవారు పక్కకి వెళ్ళి ప్రశాంతంగా ఉన్నా వారి వల్ల బాధపడిన వారు, అది మర్చిపోలేక మానసికంగా వేదన పడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలంలో, అలాగే వివాహమైన తర్వాత కూడా కొన్ని పరిస్థితుల వల్ల కొంతమందితో పరిచయాలు ఏర్పరచుకొని ఆ పరిచయాలలో వారి వలన సర్వస్వం కోల్పోయి తిరిగి వారిని ఎలా పొందాలో తెలియక బాధపడేటువంటి వారు, ఫోన్లు చేస్తే ఎత్తరు, ఫోన్లు బ్లాక్ లిస్టులో పెడతారు, సమాధానాలు సౌఖ్యంగా ఉండవు, వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు మాట్లాడతారు, మనకు అవసరమైనప్పుడు మాట్లాడరు, మనసు బాధాకరంగా ఉంటుంది. ఈ పరిస్థితికి సంబంధించినటువంటి అంశాలతో బాధపడేవారు కూడా ఆయా పరిస్థితుల నుంచి బయటపడేటటువంటి కొన్ని మార్గాలు, కొన్ని ప్రయత్నాలు ఈ సమయకాలంలో తప్పకుండా జరుగుతాయి వీరికి. అలాగే ఇలాంటి సమస్యలతో ఎంతోమంది బాధపడే వాళ్ళని మేము చాలామంది గమనిస్తూ ఉంటాము. అలాగే రోజుకు ఎంతోమంది మా దగ్గరకు వచ్చి సంప్రదించటము, తర్వాత ఎక్కడెక్కడి నుంచో అపాయింట్మెంట్స్ తీసుకొని ఫోన్ల ద్వారా మాట్లాడి వాళ్ళ సమస్యలు చెబుతుంటే చాలా చిత్రంగా విచిత్రంగా అనిపించటం, బిడ్డల వల్ల తల్లిదండ్రులు పడే బాధ కావచ్చు, తల్లిదండ్రుల వల్ల బిడ్డలు పడే బాధ కావచ్చు, ప్రేమికుల్లో ఒకరి మధ్య ఒకరు పడే బాధలు కావచ్చు. కొంతమంది పెళ్ళి పిల్లలు ఉండ కూడా వారిని నమ్మి అన్ని వదులుకొని సర్వస్వం వదులుకొని తీరా వారి దగ్గరికి వెళ్ళిన తర్వాత మొదట్లో ఒక రకంగా, తర్వాత ఒక రకంగా అలా బాధపడేవారు. ఇలాగ ఎన్నో రకాలుగా చూసినటువంటి వారు మా దగ్గరకు వచ్చినటువంటి వారిని 100% వారి సమస్యని పూర్తిగా క్లియర్ చేసి మేము వారిని పంపిస్తూ ఉంటాము. కానీ అలాగ వారు వచ్చి పర్సనల్గాను అపాయింట్మెంట్ ద్వారా కలుసుకొని, ఫోన్ ద్వారా కలుసుకొని తెలుసుకునే అంశాల వల్ల జరిగేటటువంటి ప్రాబ్లమ్స్ అవి వేరు. కానీ మరికొందరు ఏంటంటే ఫోన్లో మనకి కామెంట్స్ చేస్తూ ఉన్నారు, పోస్ట్ పెడుతూ ఉన్నారు. దానివల్ల ఏమవుతుందంటే వారికి ఉపయోగం ఉండదు, మాకు చెప్పడానికి సమయం ఉండదు. కాబట్టి ఏదైనా ఒక సమస్యతో బాధపడుతున్నప్పుడు ఆ సమస్యని ఎంత తక్కువ టైంలో తీసేసుకొని దాని నుంచి బయటపడాలా తెలియకపోతే అది మన మూర్ఖత్వం అవుతుంది. మన జీవితానికి మించిన సమస్య కాదన్నప్పుడు, మనల్నే బాధించగలిగిన సమస్య పెద్దదైనప్పుడు, మనకన్నా అదే పెద్దది ఉన్నప్పుడు దాన్ని మనం ఎలాగైతే ఒంటికి గాయమైతే మందు పెడతామో సమస్య మానడానికి కూడా అదే విధమైనటువంటి కార్యం ఉంటుంది. ఆ కార్యం త్వరలో పోయి సమస్యను తీసేసుకోవచ్చు. అలాగే మీకు ఏదైనా ఉన్నప్పుడు సమస్యల గురించి తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మీరు అపాయింట్మెంట్ తీసుకొని కన్సిడర్ చేయండి. ఫోన్లో కానీ తర్వాత పోస్టులు పెట్టద్దు, కామెంట్స్ పెట్టద్దు. అలాగే ఏదున్నా కానీ మీకు పూర్తిగా 100% కొద్ది రోజుల్లోనే పరిష్కారం చేసి పంపిస్తాము. కాబట్టి మేము ప్రతిరోజు కూడా ఒక 9 నుంచి 10 మందికి మాత్రం చూసేదానికి మాకు సమయం సరిపోతుంది. అలాగే మీరు సమయం మా గురించి మీ గురించి తెలుసుకోవాలన్నప్పుడు 1 day 2 days before ముందుగా అపాయింట్మెంట్ తీసుకోగలిగితే తప్పకుండా మీకు పూర్తిగా విషయాన్ని తెలియపరిచి ఆ సమస్య నుంచి బయటపడేటప్పుడు జరుగుతుంది. అదేవిధంగా ఇంకా మేము చెప్పేటటువంటి ఎన్నో విషయాలు మా వీడియోలో మీరు ఎన్నో విషయాలు తెలుసుకోవాలనుకున్నా కూడా తప్పకుండా మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.